Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. Founders, ఈ యొక్క వీడియోలో నిన్న రీసెంట్గా ధిల్లాన్ సార్ అయితే మరొక వీడియో అనేది ఆయన యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందన్నమాట. ఏంటంటే ఫౌండర్స్ మీటప్ అని చెప్పి ఆయన అయితే ఒక ఫౌండర్గా మీట్ అవ్వడం జరిగింది. దాని ద్వారా మన ఇండియాలో అందరు ఫౌండర్స్ ఏమనుకుంటున్నారు అనేది ఆయన తెలుసుకున్నారు. అదేవిధంగా ఆయన కూడా ఏమనుకుంటున్నారు అనేది ధిల్లాన్ సార్ తెలుసుకున్నారన్నమాట. ఆ విషయాల్ని మనకు కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది మనతో షేర్ చేయాలని చెప్పి ఈ వీడియో అయితే చేశానని ఆయన చెప్పారు. దాంట్లో ఆయన ఏం చెప్పారు ఏంటనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియో నచ్చినట్టయితే ముందుగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆయన పేరు ఏంటంటే గోవింద్ అన్నమాట. కాబట్టి ఆ గోవింద్ అని ఆయన పంజాబ్ నుంచి కెనడాకి వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి అయితే రావడం జరిగింది. దాంతోపాటు మన ధిల్లాన్ సార్కి ఫోన్ చేసి కెనడాలోనే ధిల్లాన్ సార్ ఉంటారు కాబట్టి ఆయన మీట్ అవ్వడానికి అయితే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ధిల్లాన్ సార్ కూడా ఓకే అవడంతో ఇద్దరు కలిపి మీటప్ అయ్యారన్నమాట. మీటింగ్ అయ్యి ములాఖాత్ అంటే ఫుడ్ గిడ్డ అని తినడం కానీ మాట్లాడుకోవడం కానీ అసలు ఇండియాలో ఏం జరుగుతుంది, మన ఫౌండర్స్ ఏ రకంగా ఆలోచిస్తున్నారు మన ONPASSIVE గురించి, అదేవిధంగా ఆయన ఏ రకంగా ఆలోచిస్తున్నారని మనతో అన్నీ మాట్లాడుకున్న తర్వాత ఆయనకు ఒక కంక్లూజన్ వచ్చిందన్నమాట. ఓకే ఇలా జరుగుతుందని. అప్పుడు మన గురించి మనకైతే ఈ వీడియో చేసి చెప్పడం జరిగింది. ముందుగా ఏంటంటే ONPASSIVE అనేది యాష్ సార్ యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్, ఓకేనా. కాబట్టి ఆయన ఎప్పుడు ఆన్పేసులో ఒకే మైండ్ సెట్తో ఉంటారు. ఆయన యొక్క స్లోగన్ కూడా ఒకటే, ఏంటి, do it or die, అంటే చెయ్యి లేదా చనిపోన్నట్టుగా ఆయన పని చేస్తూ ఉంటారు. అంటే మనం పని ఎప్పుడైనా చేసినప్పుడు ఖచ్చితంగా చెయ్యాలి, చేయకపోతే ఇంకేమీ లేదు అన్న మైండ్ సెట్తో అయితే మన యాష్ సార్ ఎప్పుడు పని చేస్తుంటారు. అదే ఎప్పుడుకి అందరికీ అదే స్లోగన్ అయితే మన ఫౌండర్స్ కూడా అయింది. కాబట్టి జూలై నెలలోనే ఆయన అయితే చెప్పడం జరిగింది. ఏంటి అంటే ఇప్పటి ఇంతవరకులా కాదు, ఇప్పుడు ఏదైనా సరే పూర్తిగా సిద్ధమైపోయింది, లాంచింగ్ చేయాలని ఫిక్స్ అయిన తర్వాత మాత్రమే వాటి గురించి నేను బయటకు వచ్చి ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానీ చెప్తాను. అంతేగాని మధ్య మధ్యలో వచ్చి పూర్తిగా ఇది ఏమీ జరగకుండా జరిగింది అయితే చెప్పను అని చెప్పి మనకైతే యాష్ సార్ చెప్పారు. ఎప్పుడు జూలై నెలలో. కాబట్టి మనకి ఏదైనా సరే అయినా ఇదివరకులాగా ప్రతి వారం లేకపోతే వారానికి 2 సార్లు కానీ మనకైతే వచ్చి ఎటువంటి అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్స్ కానీ ఇవ్వట్లేదు. కేవలం ఏదైనా సరే ఆయన పట్టుకున్న ప్రాజెక్ట్ అవుతుందో అది పూర్తయిన తర్వాతే మనకు వచ్చి చెప్పడానికైతే ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న అప్డేట్స్ వస్తూ ఉన్నాయి, మన ధిల్లాన్ సార్ మనతో చెప్తూ ఉన్నారని కూడా ఇక్కడైతే చెప్పారు. అంటే మనం రీసెంట్గా మాట్లాడుకున్నాం కదా, యాష్ సార్ మన క్రిస్టియన్ సార్కి మెసేజ్ పెట్టడం కానీ ధిల్లాన్ సార్కి మెసేజ్ పెట్టడం కానీ చేస్తూ ఉన్నారు. ఆ యొక్క మెసేజ్లో ఏం చెప్పారనేది మనకి ధిల్లాన్ సార్ కానీ క్రిస్టియన్ సార్ కానీ మనకైతే చెప్తూ ఉన్నారు. ఆ రకంగా చిన్న చిన్న అయితే మనకు చెప్తున్నారు. కానీ మేజర్గా మనకి నవంబర్ 2వ తారీఖు నుంచి ఇప్పుడు దాకా ఏం జరిగింది కంపెనీలో, అసలు ఏ వర్క్ జరుగుతుంది అనేది ఏ ఒక్కరికి కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలియదు.
ఎందుకు తెలియడం లేదంటే మన యాస్ సార్ కావాలనే పూర్తిగా అన్ని విషయాల్ని బయటికి పబ్లిక్గా చెప్పడం లేదన్నమాట. ఎందుకంటే పబ్లిక్గా చెప్పడం వల్ల మనకి ఇబ్బందులు పడడం ఇవన్నీ జరిగినాయి కాబట్టి ప్రస్తుతానికి పబ్లిక్గా చెప్పకుండా మనకైతే కొన్ని హోల్డ్ చేసి ఎప్పుడైతే అవి పూర్తిగా తయారైనవి ఇప్పుడు మనం చెప్పొచ్చు అని ఫిక్స్ అవుతారో ఆ రోజే మనకైనా చెప్పడానికైతే ఆస్కారం ఉంటుందని చెప్పి మనకి ధిల్లాన్ సార్ అయితే ఇక్కడ క్లారిటీ ఇవ్వడం జరిగిందన్నమాట. అదేవిధంగా మన కంపెనీలో ఇప్పటికే కొన్ని లక్షల మంది యొక్క డేటా అనేది ఉంది. ఆ డేటా కూడా ఆర్గానిక్ ట్రాఫిక్ ద్వారా మనకైతే తయారవుతుందని చెప్పారు. అంటే మనకి ఎవరైతే ఆన్పాసివ్లో ఉన్నారో వారందరూ కూడా onpassive.com ద్వారా కానివ్వండి, మన లింక్స్ ద్వారా కానివ్వండి, ఆర్గానిక్ ట్రాఫిక్ అంటే రియల్ ట్రాఫిక్కే మన దగ్గర ఉంది. కాబట్టి ఆ యొక్క ట్రాఫిక్ని ఏ రకంగా మనం యూజ్ చేసుకొని మనం దాన్ని మనీ చేసుకోవాలనేది మన యాస్ సార్ ఇప్పుడు చూస్తూ ఉంటారు. అంటే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని వాడి మన యొక్క అఫిలియేట్ సిస్టాన్ని బిల్డ్ చేసుకున్నాం కదా. ఎందుకంటే మన యాస్ సార్ అఫిలియేట్ సిస్టంలో దిట్ట కాబట్టి ఈ యొక్క అఫిలియేట్ సిస్టమ్ మార్కెట్లో మన యాస్ సార్కి ఎప్పటి నుంచో దాని యొక్క నాలెడ్జ్ కానీ అన్నీ తెలుసు. దాంతోపాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని జోడిస్తే ఇంకా అది మరింత మంచిగా అయితే మన యొక్క మార్కెటింగ్కి యూజ్ అవుతుంది. అంటే మనం జీమెయిల్ మార్కెటింగ్ అనేది మనకు తెలుసు కదా. జీమెయిల్ మార్కెటింగ్ని ఇంకా మంచిగా చేయడంలో మన యాస్ సార్ దిట్ట కాబట్టి ఆ అఫిలియేట్ మార్కెటింగ్ సిస్టాన్ని మనం వాడుతూ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని దేంట్లో ఇంక్లూడ్ చేసి మన యొక్క ఏదైతే ట్రాఫిక్ని ఇంక్రీజ్ చేయడానికి అయితే ఆయన చాలా రకాలుగా మన యాస్ సారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మన యాస్ సార్కి ఆల్రెడీ జీమెయిల్ మార్కెటింగ్ ఆయన ఎప్పుడో చేశారన్నమాట గతంలో. అదేవిధంగా అఫిలియేట్ మార్కెటింగ్ కూడా ఆయన నేర్చుకున్న స్కిల్స్లో ఒకటి కాబట్టి రెండిట్లో ఆయనకు బాగా మైండ్ ఉంది కాబట్టి ఆయన ఏ రకంగా మనం ఈ యొక్క affiliate marketing plus Gmail marketing కలిపి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మార్కెటింగ్ చేస్తే ఇంకా మంచి బెనిఫిట్స్ మన ఫౌండర్స్ పొందుతారనే ఒక ఉద్దేశం మేరకు అయితే ఆయన వర్క్ చేస్తూ ఉంటారని కూడా ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. అదేవిధంగా మనకి తొందరలో OS 2 రానుంది. ఇక్కడ 2.0 3.0 అని చెప్పలేదండి, కేవలం OS 2 అంటే ప్రజెంట్ మనకు OS 1 అనుకున్నాం, OS 2 అంటే కొత్త OS ఆయన చెప్పారన్నమాట. కొత్త OS అనేది మనకి తొందరలో రానుంది కాబట్టి తొందరలో రానున్న కొత్త OSలో కూడా మన యొక్క డేటాని ఏ విధంగా వాడాలి ఏంటి అనేది కూడా మన వేస్తారు ఆల్రెడీ దానికంటూ ఒక ప్లాన్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నారని కూడా ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే మనకి చెప్పారన్నమాట. అలాగే ఆయన ఏం చేసినా సరే కేవలం ఎవరి గురించి చేస్తారు, మనందరి కోసమే మన యాస్ సార్ చేస్తారు. ప్రజెంట్ అయితే మనం అనుకున్న దానికన్నా కంపెనీ అయితే ఖచ్చితంగా లేట్ అయితే అయింది. దానివల్ల చాలామంది వ్యక్తులు అయితే ఫ్రస్ట్రేషన్కి వెళ్ళడం కానీ, కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవ్వడం కానీ, అరే ఇంకెంతకాలం కాన్పేస్ వస్తుంది, అప్పటికే 6 సంవత్సరాలు దాటిపోయింది, ఇంకా వస్తుందా రాదన్న ఒక మైండ్ సెట్లో కూడా చాలామంది ఫౌండర్స్ అయితే వెళ్ళిపోవడం జరిగింది. అది నేను కూడా అర్థం చేసుకోగలనని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. కానీ ఏదైనా సరే ఒక ప్రాసెస్ అనేది కేవలం ఆయన మనకి బెనిఫిట్ ఇవ్వడం కోసమే తయారు చేస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా నా వంతు నేను మన యాస్ సార్కి అయితే ఎప్పుడు మధ్య మధ్యలో మెసేజ్లు పెడతా ఉంటాను అనమాట. పలానా ఆ ఫౌండర్స్ ఈ రకంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డిప్రెషన్ గురవుతున్నారు, కొద్దిగా ఫాస్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అన్నట్టుగా మన ధిల్లాన్ సార్ అయితే కొన్ని కొన్ని మెసేజ్లు అయితే మన ద్వారా అంటే మన గురించి అయితే మన యాస్ సార్కి పెడతా ఉన్నారు. ఈ మధ్యలో కూడా ఒక మెసేజ్ అనేది మన యాస్ సార్కి పెట్టడం జరిగింది. అంటే ఫౌండర్స్ ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, కొంచెం లేట్ అవడం వల్ల కొంచెం డిప్రెషన్లోకి వెళ్తున్నారని చెప్పి యాష్ సార్కి పెడతా ఉన్నారు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే యాష్ సార్కి కూడా తెలుసు కంపెనీ నాలుగు లేట్ అయింది, ఫౌండర్స్ అందరికీ డబ్బులు కావాలి, ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి డబ్బులు ఇవ్వాలని చెప్పి యాష్ సార్కి కానీ అందరికీ తెలుసు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మనకి కొన్ని రకాల ఇబ్బందులు తెచ్చిపెట్టింది కాబట్టి మనకి ఈ యొక్క లేట్ అనేది అవడం జరుగుతుంది. అంతేగాని కావాలని చేసే లేట్ అయితే కాదు అన్నట్టుగా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే ఆ యొక్క వీడియోలో అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఏం జరిగినా సరే అది ఒక మనకి బెనిఫిట్ ఇవ్వడానికి ఉంది అని చెప్పి మనమైతే ఆ యొక్క సిచ్యువేషన్ని ఉంచాలన్నమాట. కాబట్టి ఇన్ని రకాల ఇబ్బందులు ఏమున్నా సరే మనకి ఏదైతే మన యాష్ సార్ వచ్చి ఒక పాపప్ ద్వారా కానివ్వండి లేదా ఒక లైవ్ ద్వారా కానివ్వండి, ఇప్పుడు దాకా జరిగిన అంటే నవంబర్ 2వ తారీఖున మనకు పాపప్ వచ్చింది, అప్పటి నుంచి ఇప్పుడు దాకా రాలేదు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా జరిగిన సిచ్యువేషన్ కానీ అప్డేట్స్ కానీ మనం చెప్పినప్పుడు ఖచ్చితంగా మనం తప్పకుండా ఆనందపడతామని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ చెప్పారు. అంటే అసలు ఏం జరుగుతుంది ఏంటంటే మనకు తెలియదు కాబట్టి ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది ఏంటి అసలు అప్డేట్స్ ఏవి పాపప్ ఏది మనం ఆలోచిస్తున్నాం. అసలు ఏం జరుగుతుందని మన యాష్ సార్ ద్వారా మనకి ఏదో పాపప్ కానివ్వండి మెసేజ్ కానివ్వండి వచ్చిందనుకోండి, ఓహో ఎలా జరుగుతుందా అందుకే లేట్ అయిందా అని చెప్పి మనకు కూడా కొంచెం క్లారిటీ వస్తుందన్నమాట. ఆ క్లారిటీ అనేది మనకు ప్రజెంట్ లేదు కాబట్టి మనం కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం, అంతకుమించి అయితే ఏమీ లేదు. కాబట్టి ఆయన తొందరలో వచ్చి మనకు పాపప్ రూపంలో ఏదో ఒక మెసేజ్ అనేది ఇవ్వడానికి ఛాన్స్ ఉంది అని చెప్పి మనకి ధిల్లాన్ సార్ అయితే ఇక్కడ క్లారిటీ ఇచ్చారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ ఎప్పట్లాగానే ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండండి, మీరు ఎప్పుడు కూడా నెగిటివ్ జోలికి వెళ్ళరు. తప్పకుండా మనకి ఆయన విషయాలన్నీ చెప్పిన రోజు మనం ఖచ్చితంగా సంతోషిస్తామని కూడా మనకి ధిల్లాన్ సార్ చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి మనం ఇన్నాళ్ళు ఏ రకంగా మనం మైండ్ సెట్తో ఉన్నామో అదే రకమైన మైండ్ సెట్తో ఇప్పుడు కూడా మన ఆన్పేస్లో అదే పాజిటివ్ మైండ్ సెట్తో మనం ఉండాలి. అంతకుమించి మనం దాని గురించి ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం కానీ ఆన్పేస్లో లేదు అని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే చెప్పారన్నమాట. ఓకే ఫౌండర్స్, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మన ఇండియాలో మన ఫౌండర్స్కి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నా ఇబ్బందులు ఉన్నా సరే ప్రతి దానికి నేను నిలబడతాను. అదేవిధంగా ఎప్పుడు అప్పుడు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ నేను యాష్ సార్కి చేరవేస్తాను, ఎప్పటికీ చేరవేస్తూనే ఉంటాను కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఇండియన్ ఫౌండర్స్కి ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను యాష్ సార్తో చెప్తాను ప్రజెంట్, అలాగే ఫ్యూచర్లో కూడా ఇప్పుడు చెప్తాను ఉంటాను. నేను ఎప్పుడు ఇబ్బంది పడినా మన ఫౌండర్స్కి హెల్ప్ చేయడంలో అని చెప్పి మనకి ధిల్లాన్ సార్ అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి మనకి ఇక్కడ మొత్తం ఆయన చెప్పిన దాంట్లో ఈజీగా 2-3 పాయింట్లు మనం చెప్పుకున్నట్టయితే మనకు ప్రజెంట్ ఏ రకమైన ప్రాబ్లమ్స్ అంటే మనం మనీ అనేది మనకు రాలేదు కాబట్టి కొంచెం ఇబ్బందులు ఉన్నాం. ఆ యొక్క ఇబ్బందులు కూడా మన యాష్ సార్కి ఆల్రెడీ ధిల్లాన్ సార్ చెప్పారు. ఓకేనా? ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ మన యాష్ సార్కి ఏమి ప్రజెంట్ ఉన్న ఫౌండర్స్ యొక్క ఇబ్బందులు తెలియడం లేదేమో అనుకుంటారు. అలానే కాదండి, డబ్బులు ప్రతి ఒక్కరికి కావాలి, మీకు కావాలి, నాకు కావాలి, అలాగే యాష్ సార్కి కూడా కావాలి. ఎందుకంటే కేవలం జీవితకాలం వర్క్ చేస్తూ ఉంటేనే అవ్వదు కదండి, ప్రోడక్ట్ సక్సెస్ అవ్వాలి కదా. ప్రోడక్ట్ సక్సెస్ అవ్వడం కోసం ఆయన బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆయన ఏ వర్క్ చేస్తున్నారు ఏంటనేది గతంలో లాగా ఇప్పుడు కూడా ప్రతిదీ మనకు ట్రాన్స్పరెంట్గా వచ్చి పలానా వర్క్ జరుగుతుంది పలానా వర్క్ జరుగుతుందని చెప్పారనుకోండి, నచ్చిన వాళ్ళైతే ఓకే, యాస్ సార్ నచ్చిన వాళ్ళైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. యాస్ సార్ అంటే ఎవరికి పడదో వాళ్ళు కావాలనే దాన్ని ఏదో రకంగా ఇబ్బందికరమైన వాతావరణంలోకి తీసుకెళ్ళి మళ్ళీ మనకు డిలే చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆయన ప్రతిదీ వచ్చి ఇదివరకులాగా మన ముందుకు చెప్పడం లేదన్నమాట. ఆయనకు కూడా కొద్దిగా భయం అనేది వేసింది. ఇదివరకంటే కొంత పబ్లిక్గా చెప్పి అందరూ మన వాళ్ళే కదా ఏముంది అన్న టైప్లో చెప్పారు. బట్ ఇప్పుడైతే అర్థమైంది ఆయనకి, ఏది చెప్పినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చెప్పాలి. ప్రాజెక్ట్ పూర్తి అవ్వకుండా చెప్తే ఆ యొక్క ప్రాజెక్ట్ని డిలే అయ్యేలా కొంతమంది చేస్తున్నారు. కాబట్టి ప్రజెంట్ అయితే మన యాస్ సార్ పూర్తిగా మనకి అన్ని విషయాలు షేర్ చేసుకోవట్లేదు అన్నమాట. ఓకేనా ఫౌండర్స్? కాబట్టి మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఏదైనా విషయాన్ని మనకి యాస్ సార్ తొందరలో వచ్చి పాపప్ ద్వారానో ఆ వీడియో ద్వారానో అంటే మనకి లైవ్ ద్వారానో చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తారు. ఆ చెప్పిన రోజు మాత్రం మనకు క్లారిటీ వస్తుంది, అసలు ఈ నవంబర్ 2వ తారీఖు నుంచి ఇప్పుడు దాకా ఏం జరిగింది ఈ యొక్క 20-22 రోజుల్లో, లేదంటే పాపప్ వచ్చేదాకా ఎన్ని రోజులు అయితే అన్ని రోజుల్లో మొత్తం క్లారిటీ వస్తుందన్నమాట. క్లారిటీ వచ్చిన రోజు మనం ఖచ్చితంగా సంతోషిస్తాం, ఎందుకంటే మన కోసం యాస్ సార్ ఇంత వర్క్ చేస్తున్నారని మనకి అర్థమవుతుందని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మన యాస్ సార్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని ఏ రకంగా యూజ్ చేసుకుంటున్నారంటే, ఆల్రెడీ యాస్ సార్ మార్కెటింగ్ చేయడంలో దిట్ట. ఏ రకమైన మార్కెటింగ్ అంటే మెయిల్ మార్కెటింగ్, అఫిలియేట్ మార్కెటింగ్ కానివ్వండి, జీమెయిల్ ద్వారా మెయిల్ మార్కెటింగ్ కానివ్వండి, అన్నింటిలో ఆయన దిట్ట. కాబట్టి ఆ రెండింటితో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కలిపి ఈ మూడింటిని ఇంక్లూడ్ చేసి మనకైతే మార్కెటింగ్ చేస్తే ఇంకా తొందరగా మన యొక్క ట్రాఫిక్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి, మన యొక్క ప్రోడక్ట్ ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఆ రకంగా కూడా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మన కొత్త వయసులో అన్నిటిని ఆర్గానిక్ ట్రాఫిక్ని ఇదంతా మార్కెటింగ్ చేయడానికి ఈజీగా ఉండేలాగా దాన్ని బిల్డ్ చేస్తున్నారు అన్నట్టుగా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఒకటి పాటు వీడియో అనేది ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.